పోరాటం గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం నాగార్జున సాగర్ ప్రారంభించారు. నాగార్జున సాగర్ ప్రారంభం జరిగిన నాడే ఈ సాగర్ డ్యాము నిలబట్టడానికి నీళ్లు, డ్యామ్ కడితే నీళ్లు నిలబట్టడానికి పై ఎత్తున కొన్ని వేల ఎకరాలు, కొన్ని గ్రామాలు ఖాళీ చేయాల్సి వచ్చింది. అసలు విషయం అది. ఆ ఖాళీ చేసిన గ్రామాల ప్రజలందరినీ ఎక్కడికి పంపించారు? నీళ్లు నిలవ ఉన్న ప్రాంతానికి ఇరవై కిలోమీటర్ల దిగువన ఇప్పుడు ఏదైతే ఈ సిరిగిరిపాడు మండలం, వెల్దుర్తి మండలం, ఆ పైన కొండల్లో ఆ ప్రాంతాల్లో రాళ్ళు రప్పలు ఉన్న చోట పోయి ఆ గుడిసెలు వేసుకొని అప్పుడు ఇల్లు ఇల్లు వేసుకొని ఏర్పాటు చేసుకున్నటువంటి ఆనాడే వాతావరణ శాఖ చెప్పింది, సాగర్ నీళ్ళు ఇక్కడ నిలబడితే ఆ దిగువ ప్రాంతానికి వర్షాలు పడవు, బీళ్లుగా మారిపోతాయి భూములు, వాళ్ళకి మంచినీళ్ళు కూడా నిలవవు అని. అందుకే ఖోస్లా కమిటీ వేశారు దాని మీద. ఆ ఖోస్లా కమిటీ కేంద్రం రాష్ట్రం ఒక అవగాహన మీద వేసినటువంటి కమిటీ అది. ఆ కమిటీ ఒకటే చెప్పింది, ఈ సాగర్ డ్యామ్ నిర్మిస్తే ఈ ప్రాంత ప్రజలు అల్లాడిపోతారు కాబట్టి వాళ్ళకి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఆ ప్రాంత ప్రజలందరికీ మంచినీరు సాగునీరు ఇవ్వటానికి లిఫ్ట్ ఇరిగేషను ఆ వరికపూడిసెల ప్రాంతం అదే దొమ్మర్లగొంది అనేవాళ్ళు అక్కడ ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. అప్పటి నుంచి వస్తున్నటువంటి ప్రభుత్వాలు డెబ్బై ఒకటిలో ఏమో సాగర్ డ్యామ్ నీళ్లు వదిలారు, రైట్ కెనాల్ వదిలారు. డెబ్బై ఒకటి డెబ్బై నాలుగు ఆ ప్రాంతంలో పంటలు కూడా పండించుకున్నాం మనం. డెబ్బై నాలుగు నుంచి ఇప్పటికి ఇప్పటికీ కనీసం ఆ ఇరవై ఐదేళ్ళు, ఒక ఇరవై నాలుగేళ్ళు, దగ్గర దగ్గర యాభై ఏళ్ళు గడిచిపోయి ఐదు దశాబ్దాల నుంచి పోరాడుతూనే ఉన్నారు. మా ప్రాజెక్టు మా వరికపూడిశెల అని చెప్పి ఆ వెల్దుర్తి, సిరిగిరిపాడు, దుర్గి ఈ ఇది నిర్మాణం జరిగితే కారంపూడి, బొల్లాపల్లి మండలం, పుల్లల చెరువు మండలం ప్రజలకి త్రాగునీరు, సాగునీరు, దీని ప్రభావం కింద దిగువ ప్రాంతాల్లో ఉన్నది. నీళ్లు సా బోర్లు వేస్తే నీళ్లు పడవు, పదిహేను వందల అడుగులు వేస్తే కానీ నీళ్లు పట్టవు. ఆ నీళ్లు కూడా చలికాలం వర్షాకాలంలోనే వస్తాయి, ఎండాకాలం వస్తే ఎండిపోతాయి పదిహేను వందల అడుగులైనా. ఇవాళ ఆ ప్రాంతాల ప్రజలందరినీ మేము పాదయాత్రలు చేసినప్పుడు అనేక పాదయాత్రలు అంటే అవి వాళ్ళ కాదు, రెండు వేల అప్పటి నుంచి కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు నుంచి కూడా గ్రూపులుగా గ్రామీణ ప్రాంత ప్రజలందరూ, తర్వాత రెండు వేల నుంచి రెండు వేల ఏడు నుంచి, తర్వాత రెండు వేల పదిహేను పదహారు నుంచి అనేక పోరాటాలు, మాకు వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మించండి, మా ప్రాంతంలో ఏదైతే ఈ వెల్దుర్తి, సిరిగిరిపాడు, దుర్గి, కారంపూడి, బొల్లాపల్లి, పుల్లల చెరువు ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ త్రాగునీరు లేక సాగునీరు లేక అలాగే ఆ ప్రాంతాల్లో గొడ్లు, గోదా, మేకలు వీటి వీటి ఈ జీవనంతో బ్రతికేటటువంటి అనేక మంది ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. చివరికి నీళ్ళు అందక ఆ గ్రామాలను వదిలిపెట్టి నీళ్లున్నటువంటి ప్రదేశాలకి తరలి వెళ్ళిపోతున్నటువంటి రైతాంగం, రైతు కూలీలు, పేద ప్రజలు, గ్రామీణ ప్రాంత పేద పేద ప్రజలందరూ కూడా అల్లాడిపోతూ ఉంటే మనం ఇక్కడ గమనించాలి. మీరందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాం, కేంద్రంలో రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి. హైదరాబాదు ఎక్కడుందండి? ఇక్కడి నుంచి రెండు వేల అడుగుల ఎత్తులో ఉంది. ఎక్కడి నుంచి మనం ఉన్న ప్రదేశం నుంచి దగ్గర దగ్గర పదిహేను వందల రెండు వేల అడుగుల ఎత్తులో ఉన్న హైదరాబాద్కి మనిషి నిలబడితే ఎనిమిది అడుగుల పైపు, ఎటువైపు చూసినా ఎనిమిది అడుగుల పైపు నీళ్లు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు మన రోడ్డుకి రైట్ సైడ్ కట్టుకొని పోయాడు. అప్పుడు నేను డ్రైవర్గా చేస్తున్నా, ఆర్టీసీలో హైదరాబాద్ డ్యూటీ చేస్తున్నా. ఆ పైపులేసి ఏంది ఇంతంతలా పైపులతోటి సాగర్ నీళ్లు పీక్కుపోతుంది హైదరాబాద్కి అని చెప్పి అనుకున్నా. సరే, ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. ఆయన సా ఆయన నీళ్లు ఆయన వదిలేడు. అప్పుడు హైదరాబాద్లో సాగర్ నీళ్లు వచ్చినాయని ఆనాడు టౌన్లో అంతా కూడా తెలుగుదేశం తీగల కృష్ణారెడ్డి వీళ్ళందరూ గెలిచారు, మేయర్లుగా గెలిచారు. తర్వాత నేను వస్తే నేను ఇంకొక లైన్ వేస్తాను హైదరాబాద్ సిటీకి అని రాజశేఖర రెడ్డి గారు ఒక లైన్ వేసుకొని ఆయన ఇటువైపు రోడ్డుకి ఇటువైపు ఒక లైన్ వేశాడు. ఆ లైనే కాక ఇంకొక లైన్ వేసి ఇప్పుడు మూడు లైన్లతోటి మూడు పెద్ద పెద్ద పైపులు, వీటిల్లో ఇందాక మన తమ్ముడు చెప్పినట్టుగా ఒక్క పైపు వచ్చినా చాలు మన వైపు. ఆ వజ్రాలపాడు చెరువులు నిండితే అక్కడి నుంచి లిఫ్టుల ద్వారా, లేకపోతే ఊరక లిఫ్ట్ కూడా గ్రావిటీ మీదనే చెరువులు నిండుతాయి. ఎందుకంటే వజ్రాలపాడు చెరువు హైట్లో ఉంది, మిగతా చెరువులన్నీ అక్కడి నుంచి నింపుకోవచ్చు. ఆ విధంగా చేసుకుందాము. ఆ విధంగా లిఫ్ట్ ఎంత ఖర్చు కాదు, ఇది పెద్ద ఖర్చు. నీళ్లు తరలించడం, వజ్రాలపాడు చెరువుకు నీళ్లు తరలించడం అనేది కొన్ని వేల కోట్లేం ఖర్చు కాదు. అందువల్ల దీన్ని వెంటనే నిర్మించండి అంటే హైదరాబాద్కు నీళ్లు చేసిపోతారు, కృష్ణా డెల్టాకు నీళ్లు ఇస్తారు, లేకపోతే ఇంకో ప్రాజెక్టు ఇటువైపు కడతారు, లేకపోతే ఇంకోటి తయారు చేస్తున్నారు, పులిచింతలు అంటారు, ఇంకోటి అంటున్నారు. కానీ సిరిగిరిపాడు దగ్గర మరి ఆ గంగలగుంట దగ్గర ఉన్నటువంటి వరికపొడిసెల ప్రాజెక్టును నిర్మించమంటే ఆ ప్రాంత ప్రజలందరినీ ప్రతి ప్రతిసారి వెర్రి పువ్వుల్ని చేసి పడేసి ప్రతి ఎన్నికల్లో కూడా అయ్యా ఇప్పుడు దాకా మనకి అడవి అనుమతులు రాలేదు, ఇప్పుడు వస్తాయి, మేము రాంగలోనే అటవీ అనుమతులు సాధిస్తామని కాంగ్రెస్ చెప్పింది, మేము రాంగలోనే అనుమతులు సాధిస్తామని తెలుగుదేశం చెప్పింది. తర్వాత కొత్తగా వచ్చిన వైసీపీ గవర్నమెంట్ మేము వస్తే అనుమతులు సాధిస్తామని వాళ్ళు చెప్పారు. ఎవరు కూడా సాధించలేనటువంటి పరిస్థితి. కాకపోతే లావు శ్రీకృష్ణదేవరాయలు మాత్రం ఖచ్చితంగా అటవీ అనుమతుల కోసం, ఆ క్లియరెన్స్ల కోసం చాలా కష్టపడ్డాడు. ఎందుకంటే పార్లమెంట్లో ఆయన చేసిన కృషి మనకి స్వచ్ఛందంగా మనం విన్నాం.
మనం చూసాం. అందువల్లనే అటవీ అనుమతులు వచ్చినాయి. ఆ అటవీ అనుమతులు కేంద్ర అటవీ శాఖ మంత్రి స్వయంగా ఆయన చేతికి ఇవ్వటం, ఆ అనుమతులు అన్నీ తీసుకొని రావటం జరిగింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మొన్న వచ్చి ఇక్కడ ప్రారంభం చేసిపోయాడు వంద రోజుల క్రితం, తొంభై రోజులు వంద రోజులు కావచ్చింది ఇంక ముఖ్యమంత్రి గారు. నేను వెంటనే దీనికి నిధులు కేటాయించి ప్రారంభిస్తున్నాడు, ఇంతవరకు ప్రారంభించాల. అందువల్ల మేము ఏం చెప్తున్నామంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారినో చంద్రబాబు గారి మీదనో లేకపోతే అంతకుముందు చేసిన గతించినటువంటి మాకు ముఖ్యమంత్రుల జోలికి మేము పోదలుచుకోలేదు. ఆ ప్రాంత ప్రజల సుదీర్ఘ కళ, సుదీర్ఘంగా వాళ్ళు పడుతున్న నరకయాతన, మంచినీటి కోసం సాగునీటి కోసం ఆ ప్రాంత ప్రజలందరూ కూడా పడుతున్న బాధలు మీరు గమనించండి. మీరు ఎవరైతే మాకు ఖచ్చితంగా ఈ మీరు వస్తే ప్రాజెక్టు నిర్మిస్తారో మాకు నమ్మకం కలగట్లేదు, దానికి నమ్మకంగా కలిగించే విధంగా మీ ఇప్పుడున్న శాసనసభ్యులు కావచ్చు, లేకపోతే రేపు మేము గెలుస్తామని చెప్తున్నటువంటి తెలుగుదేశం నాయకులు కావచ్చు, బాండ్ పేపర్ రాసి మీరు దిగండి రంగంలోకి, మేము మాకు నమ్మిక ఎవరి మీద ఉందో మేము ఖచ్చితంగా వాళ్ళని గెలిపిస్తాము. ఆ ప్రాంత ప్రజల్ని గమనించండి. ఓట్లు ఏమన్నా కానీ ప్రజలకి మంచినీరు ఇవ్వాల్సినటువంటి బాధ్యత, సాగునీరు ఇవ్వాల్సినటువంటి బాధ్యత తల మీద సాగర్ డ్యామ్ అంతలో డ్యామ్ పెట్టుకొని ఆ దిగువన పక్కన ఉన్నటువంటి పక్కన రెండు మూడు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు, పది కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు మంచినీళ్ళు లేక అల్లాడిపోయి విలవిల్లాడుతూ గొడ్లు, గోద, మేక, మే కోడి, మేక ఇవన్నీ కూడా నీళ్లు లేక అల్లాడిపోతున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరం. దీనికి రాజకీయాలకు ముడిపెట్టద్దు. ఆ ప్రాంత ప్రజల బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. వెంటనే వరికపూడిశెల ప్రాజెక్టుకు మీ ప్రభుత్వాలు వెంటనే నిధులు కేటాయించమని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇంకా రాలేదు, ఎన్నికల కోడ్ ఇంకా రాలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం ఇప్పుడైనా కేటాయించమని చెబుతున్నాం, కానీ వాళ్ళ చేతిలో రాలే. ఎందుకంటే కనీసం పదిహేను కోట్లు ఇవ్వమనండి. మేము అటవీ శాఖ దగ్గరికి పోయాం, జిల్లా అధికారుల దగ్గరికి. కనీసం పదిహేను కోట్లు ఇస్తే మా అటవీ అనుమతులు ఇస్తాం, ఊరక క్లియరెన్స్లు వచ్చినాయి కానీ అనుమతులు తీసుకోవాలంటే మేము మాకు ఇచ్చిన భూమి డెవలప్ చేసుకోవడానికి అధికారులు కావాలా, దానికి చాలా డెవలప్మెంట్కి డబ్బులు కావాలా. పదిహేను కోట్లు ఇవ్వమంటే పదిహేను కోట్లు ఇవ్వాల. నిధులు కేటాయించమంటే మొన్ననే రాష్ట్రంలో తాత్కాలిక బడ్జెట్ పెట్టారు, దాంట్లో కూడా వరికపూడిశెల ప్రస్తావన లేదు. మరి ఎవరిని నమ్మాలా ఈ ప్రజలు? అందువల్ల ఇవన్నీ కూడా కాదు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ కూర్చొని దాని మీద వరికపూడిశెల మీద తగు నిర్ణయం తీసుకోవాలి. లేదా వచ్చే మేము గెలుస్తామని చెప్తున్న టీడీపీ గవర్నమెంట్ కానీ మరొకళ్ళు కానీ ఎవరైనా సరే మేము గెలుస్తాం, మేము తెస్తాం ఖచ్చితంగా. జూన్లో ఖచ్చితంగా జూన్లో బడ్జెట్ పెట్టాలా. మొన్న పెట్టిన బడ్జెట్ జూన్ వరకే, మూడు నెలల బడ్జెట్. తర్వాత జూన్లో బడ్జెట్ ప్రవేశపెట్టాలా. ఆ బడ్జెట్లో వరికపూడిసెల కనీసం ఫస్ట్ ఫేజ్గాను నిధులు కేటాయించి పనులు ప్రారంభించాలని ఆ ప్రాంత ప్రజల సుదీర్ఘ కలని, వాళ్ళు పడుతున్న బాధల్ని ఇక్కడ ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా సిపిఐగా, సిపిఎంగా, సిఐటియుగా, ఏఐటిసిగా, అలాగే ఇక్కడ వరికపూడిసెల జలసాధన కమిటీ నాయకులుగా, ఆ ప్రాంత ప్రజలుగా, వెల్దుర్తి, సిరిగిరిపాడు ఆ ప్రాంత ప్రజలుగా ఇక్కడ కోరుతూ ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని తర్వాత కార్యాచరణ కూడా ఈ మాచర్లలోనే దీక్షా శిబిరాలు నిర్వహించి కార్యాచరణ కూడా వాటి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా ముందు మేము కోరుతుంది వరికపూడిసెల ప్రాజెక్టుకి వెంటనే పనులు ప్రారంభించాలా, నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
వినుకొండలో రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత వరికపూడిశెల ప్రాజెక్టు సందర్శన ఇరవై ఒకటో తారీఖు జరిగింది. అలానే తర్వాత కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇరవై ఏడో తారీఖున ధర్నా కార్యక్రమం జరిపి వేలాది మందితో ధర్నా కార్యక్రమం జరిపి అక్కడున్న డిఆర్ఓ గారికి కూడా వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత అనేక మంది ప్రజాప్రతినిధుల్ని కలవటం, విన్నవించటం, అనేక రాజకీయ పార్టీలు కలవటం జరిగింది. మేము ఒకటే చెబుతా ఉన్నాం, అసెంబ్లీ ఎన్నికల సందర్భం అసెంబ్లీ బడ్జెట్ సమావేశం సందర్భంగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి మరి సమావేశాల సందర్భంగా ఎన్నడూ లేని విధంగా విజయవాడలో కూడా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దీనికి రిలీజ్ చేయాలి, కానీ ఒక్క పైసా కూడా రిలీజ్ చేయాల. అందువల్ల ఇదికి అటవీ శాఖ పర్మిషన్ అనేది ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు ఇక్కడ నవంబర్ పదిహేనో తారీఖు శంకుస్థాపన చేశారో అదే రోజు ఫారెస్ట్ క్లియరెన్స్ ఇటువంటివి వచ్చినాయి. ఇప్పటికి దాదాపు తొంభై రోజులు అయిపో వస్తూ ఉన్నది. కానీ ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చినా కానీ డబ్బులు కేటాయించడం అనేది జరగలేదు. ఫస్ట్ పేజ్లో వెల్దుర్తి మండలమే ఉంది, దాదాపు ఇరవై నాలుగు ఎకరాలకి కనీసం పదహారు వందల కోట్ల రూపాయలన్నా రిలీజ్ చేయమని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. అలానే ఫారెస్ట్ అనుమతి అనేది వచ్చింది కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా భూమి ఇచ్చారు కాబట్టి దాన్ని బాగు చేసుకోవాలన్నా, దాన్ని నిర్మించుకోవాలన్నా, లేకపోతే ఫారెస్ట్ గార్డులకు కానీ డబ్బులు ఇవ్వాలన్నా, ఒక రూమ్ కావాలన్నా కనీసం పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షలు రిలీజ్ చేయాలని చెప్పేసి ఇరిగేషన్ శాఖ వాళ్ళకి ఫారెస్ట్ వాళ్ళు, మార్కాపురం ఫారెస్ట్ వాళ్ళు లెటర్ కూడా రాశారు. కానీ దాన్ని కూడా రిలీజ్ చేయాలి. మేము ఒకటే చెబుతున్నాం, ఇక్కడ మాచర్ల అనేక ప్రజాప్రతినిధులకు ఇచ్చాం. అలా అందులో మాచర్ల ఎమ్మెల్యే గారికి కూడా, పిన్నెల్లి రామకృష్ణ గారికి కూడా మెమోరాండం అనేది వరికపూడిశెల సాధన సమితి ఆధ్వర్యంలో ఇవ్వటం జరిగింది. ఆయన చెప్పింది ఏంటంటే, అయిపోయింది ప్రారంభం, డబ్బులు వస్తున్నాయి, అవసరమైతే మీ వరికపూడిశెల వాళ్ళని పిలిచి శంకుస్థాపన, కొబ్బరికాయలు కొట్టించి శంకుస్థాపన చేస్తానని చెప్పారు. కానీ ఈరోజు కూడా ఒక పైసా రాలా. మేము తిరిగే గ్రామంలో ఏంటంటే ఇక్కడ మాచర్ల ఎమ్మెల్యే గారు గత ఎన్నికల సందర్భంగా కూడా ప్రజలకు వాగ్దానం చేశాడు, మేము వరికపూడిశెల ప్రాజెక్టు తీసుకురాకపోతే రాజీనామా చేస్తానని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. అందువల్ల అది కూడా మరి కాని పరిస్థితి.
అందువల్ల ఎప్పటికైనా సరే ఇక్కడ మాచర్ల ఎమ్మెల్యే గారికే మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఇక్కడ ఎమ్మెల్యే గారు కాబట్టి ఇక్కడ ప్రాజెక్టే, వెల్దుర్తి మండలంలో ప్రాజెక్టే కాబట్టి ఫస్ట్ ఇక్కడే స్టార్ట్ కావాలి కాబట్టి ఎప్పటికైనా సరే ఆయనకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారి మీద మీరు వెంటనే ఒత్తిడి తెచ్చి ఒత్తిడి తెచ్చి ఈ ప్రాజెక్టుని మరి ప్రారంభించే విధంగా, ఎన్నికలకు ముందరే ప్రారంభించే విధంగా చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎన్నికల కోడ్ వచ్చేదాకా కూడా ఒక ప్రయత్నం అనేది జరిగిద్ది. ఇప్పటికే అనేక పోరాటాలు జరిగినాయి. అలానే మాచర్లలో కూడా ఒక రెండు రోజుల పాటు అయినా సరే త్వరలోనే ఒక దీక్ష అనేది కూడా ఇక్కడ మాచర్లలో చేపట్టబోతా ఉన్నారు. అందువల్ల ఎప్పటికైనా మీరు స్పందించి, మన ఎమ్మెల్యే గారు స్పందించి వెంటనే దీనికి నిధులు కేటాయింపజేసి దీన్ని ప్రారంభించాలని చెప్పి చెబుతున్నాం. అలా కాని పక్షంలో ఇందాక చెప్పారు మన సీను గారు చెప్పారు, పల్నాడు సీను గారు ఒకటే చెబుతా ఉన్నారు, ఎన్నికల బాండు ఎవరైతే తెలుగుదేశం వాళ్ళు రాని, వైసీపీ వాళ్ళు రాని, ఇంకొకళ్ళు రాని, పోటీ చేసేవాళ్ళు ఎవరైనా సరే ఈ నోటిఫికేషన్ వచ్చిన దాకా హామీ అనేది ఇవ్వాలి, ఒక బాండు పేపర్ మీద హామీ అనేది ఇవ్వాలని కూడా మన వరికపూడిశెల సాధన సమితి వాళ్ళు కోరుతా ఉన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేదాకా కూడా అటువంటి హామీ కూడా రాకపోతే వరికపూడిశెల సాధన సమితి తరపునే మాచర్ల నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. అవసరమైతే నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి పల్నాడు జిల్లాలోనే అవసరమైతే మరి ఎంపీగా కూడా పోటీ చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెబుతా ఉన్నాం. ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇప్పటికి రేపు ఎన్నికల్లో గెలవటానికి ఐదవసారి కూడా గెలవటానికి అవకాశం ఉంటుంది. మీరు వాగ్దానం నెరవేర్చి ప్రాజెక్ట్ అనేది ప్రారంభిస్తే ఆ విధంగా మీరు ఆలోచించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.